శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పూర్వకాలంలో కృష్ణాపురంలో రామయ్య, సుశీల అనే దంపతులు ఉండేవారు. రామయ్యది వ్యవసాయ కుటుంబము. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు ఉన్న కొద్దిపాటి పొలాన్ని సాగు చేస్తూ దానిపై వచ్చే ఆదాయంతో ఆ కుటుంబం మొత్తము కూడా జీవిస్తూ ఉన్నారు. ఆ పిల్లల వయసు పెరుగుతున్న కొద్దీ ఇంటి ఖర్చులు కూడా పెరగసాగాయి. మగపిల్లలు ఇద్దరు కూడా చదువుకోవడానికి బడికి వెళ్ళేవారు. ఆడపిల్లలు చిన్నవారు. ఆదాయం పెరగకపోవడంతో ఇల్లు గడవడమే కష్టంగా ఉండేది. అలా అని ఏదైనా వ్యాపారాన్ని చేసి మరికొంత సొమ్ము సంపాదించుకుందామంటే రామయ్యకు ఏ వ్యాపారము కూడా రాదు. వచ్చే ఆ కొద్దిపాటి సొమ్ముతో ఎలాగోలాగా నెట్టుకు వస్తున్నాడు. సుశీల ప్రతి నిత్యము కూడా క్రమం తప్పకుండా ఆ మహాలక్ష్మి అష్టోత్తరాన్ని పఠించేది. అలాగే రామయ్య కూడా వీలున్నప్పుడల్లా ఆ ఊరిలోని శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క ఆలయానికి వెళ్ళి స్వామిని అమ్మవారిని దర్శించి వచ్చేవారు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకనాడు వారింటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. అతడు వీళ్ళింట్లో ఒకరోజు ఉండి తిరిగి వెళుతూ వెళుతూ రామయ్యతో ఇలా అన్నాడు. రామయ్య, నిన్ను చూస్తుంటే నాకెంతో జాలి వేస్తోంది. ఈ సంసారాన్ని ఎలా నెట్టుకొస్తున్నావో, ఇంకా ఈ పిల్లలు పెద్దవారై వారికి యుక్త వయసు వచ్చింది అంటే వారి వివాహాలను ఎలా చేయగలుగుతావు? నువ్వు శుభకార్యాలు చేయడానికి చాలా ధనం అవసరమవుతుంది. నీ సంపాదన చూస్తే చాలా తక్కువగా ఉంది. ఇల్లు నడపడమే కష్టంగా ఉంది. నీకు ఒక్క విషయాన్ని చెప్తాను విను. మా ఊరి దగ్గర అష్టలక్ష్మీ దేవాలయం ఉంది. అక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ములుగా వెలిసి భక్తులచే పూజలు అండు అందుకుంటున్నది. ఆ తల్లి చాలా మహిమాన్వితమైనదిగా ప్రజలు అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. మీ దంపతులు ఇద్దరూ కూడా ఒక్కసారి మా ఊరికి వచ్చి ఆ దేవాలయానికి వెళ్ళి అష్టలక్ష్ములను దర్శించండి. ఆ తల్లి అనుగ్రహంతో మీకు మంచి రోజులు వచ్చి మీ జీవితము సుఖప్రదంగా గడుస్తుంది అని అన్నాడు. ఇది విని ఆ దంపతులు ఎంతో సంతోషించారు. త్వరలోనే తప్పకుండా వస్తాము అని ఆ బంధువుకి చెప్పారు. ఆ బంధువు సెలవు తీసుకుని వారి ఊరికి వెళ్ళిపోయాడు. ఆ మరునాడు ఉదయం లేవగానే ఆ దంపతులు ఇద్దరూ కూడా స్నానం చేసి పూజా గదిలో ఉంచిన శ్రీ మహాలక్ష్మి నారాయణులు ఇద్దరికీ కూడా నమస్కరించారు. నమస్కరించుకుని రామయ్య ఇలా అన్నాడు. స్వామి శ్రీమన్నారాయణ, ఆర్తజన రక్షకుడివి, ఆపద్బాంధవుడివి, నిన్ను నమ్మిన వారిని రక్షించే అమృతమూర్తివి. మమ్ములను ఈ కష్టముల నుండి బయటపడేసే భారం నీదే తండ్రి. ఓ శ్రీమన్నారాయణ, నీకు ఇవే మా నమస్కారములు. ఓ మహాలక్ష్మి జగన్మాత, మిక్కిలి దయతో కూడి ఉన్న నీ చూపులతో మమ్ము కరుణించు తల్లి ఆశ్రయించిన వారిని ఎళ్లవేళలా రక్షించే అమృతమూర్తివి నీవే తల్లి. తల్లి, దయచేసి మా కుటుంబాన్ని కరుణించు, నీ అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి. వీలైనంత త్వరలోనే నీ దర్శనాన్ని చేసుకుంటాను తల్లి. ఓ జగన్మాత, నీకు ఇవే మా నమస్కారములు అని ప్రార్థించి ఆ దంపతులు ఇద్దరూ కూడా పదకొండు రూపాయలు పసుపు రంగు గుడ్డలో ముడుపు కట్టి పెట్టారు. కొంతకాలానికి రామయ్య సుశీల దంపతులు ముడుపు తీసుకొని అష్టలక్ష్మీ దేవాలయాలను దర్శించడానికే బంధువుల ఊరు బయలుదేరి వెళ్లారు. ఊరు చేరుకునేసరికి సాయంకాలం అయిపోయింది. రాత్రి బంధువుల ఇంట్లోనే నిద్రించి ఉదయాన్నే నిత్య కృత్యాలను తీర్చుకుని అష్టలక్ష్మీ దేవాలయానికి చేరుకున్నారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి నిలువయున్న ఆ దేవాలయము చాలా సుందరంగా, అద్భుతంగా, చాలా అందంగా ఉంది. ఆ దంపతులు ఇద్దరూ కూడా ఆ ఆలయాన్ని చూసి ఎంతో ఆనందపడ్డారు. అఖిల లోక సౌందర్యవతి సుమనోహరి శ్రీమన్నారాయణు యొక్క ప్రియసతి అయిన ఆ శ్రీ మహాలక్ష్మి అష్టలక్ష్ముల రూపంలో కొలువయ్యున్న ఆ దేవాలయము ఎంతో దివ్యమైన శోభను సంతరించుకోవడంలో ఆశ్చర్యం ఏమున్నది? శ్రీ లక్ష్మీనారాయణులను ప్రార్థిస్తూ ఆ దంపతులు ఆలయంలోనికి ప్రవేశించారు. ఆ రోజు జగన్మాత జన్మ నక్షత్రం కూడా కావడం చేత ఆలయమంతా కూడా ఎంతో దివ్యంగా అలంకరించబడి ఉంది. ఆలయ స్తంభాలకు అద్భుతమైన పుష్పాలు చక్కగా అలంకరించబడి ఉన్నాయి. మామిడాకుల తోరణాలు ఎంతో చక్కటి శోభన తీసుకుని వచ్చాయి. ఎటు చూసినా రంగురంగుల పుష్పాలతో కంటికి ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తూ ఉన్నది. అందమైన పుష్పాలన్నీ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపాలే. అందుకే పువ్వులను ఎప్పుడూ కూడా కాలితో తొక్కకూడదు, చేతితో నలపకూడదు, పరిశుభ్రంగా లేని ప్రదేశాలలో వెయ్యకూడదు. పుష్పం సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపము. అందుకే శ్రీమన్నారాయణుడను పుష్పాలంకార ప్రియుడు అని అంటారు. ఎవరైతే తనను దివ్య పుష్పాలతో అలంకరిస్తారో వారి ఎడల ఆ స్వామి ఎంతో ప్రసన్నుడవుతాడు. ఆ ఆలయ అద్భుత శిల్ప కళా సౌందర్యానికి రామయ్య సుశీల దంపతులు ఇద్దరూ కూడా ఎంతో మురిసిపోయారు. తనివి తీరా ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఆ ఆలయ మండపంలో ఒక మహాపండితుడు శ్రీ మహాలక్ష్మి వైభవాన్ని ఇలా దివ్యంగా వర్ణిస్తూ ఉన్నాడు. ఓ భక్త జనులారా, సమస్త చరాచర విశ్వమంతా శ్రీ మహాలక్ష్మి స్వరూపము. కైలాసంలో రుద్రుని వద్ద పార్వతిగాను, స్వర్గంలో ఇంద్రుని వద్ద సచీదేవిగాను, సత్యలోకంలో బ్రహ్మదేవుని వద్ద సరస్వతిగాను, అగ్నిదేవుడికి స్వాహాదేవిగాను, నాగలోకంలో నాగలక్ష్మిగాను, రాజుల వద్ద రాజ్యలక్ష్మిగాను, ధనికుల ఎంట ధనలక్ష్మిగాను, గృహములలో గృహలక్ష్మిగాను ఉన్నది. ఆ మహాలక్ష్మియే విద్య, వినయము, తేజస్సు, శక్తి అన్నీ కూడా ఆ మహాలక్ష్మి అనుగ్రహంతోనే సమస్త చరాచర జగత్తు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఆ జగన్మాత ఎంతో దయా సముద్రురాలు. ఆమెను నమ్మి కొలిచేవారికి సర్వ ఐశ్వర్యాలతో సర్వ శుభాలతో ఆమె అనుగ్రహిస్తుంది.
మంచి ఆరోగ్యం ఉండడం కూడా ఐశ్వర్యమే. చక్కటి ఆరోగ్యాన్ని కూడా అనుగ్రహించేది ఆ శ్రీ మహాలక్ష్మియే. ప్రతి నిత్యము కూడా ఆ తల్లికి నమస్కరించి కీర్తించిన సర్వశుభాలు కూడా కలుగుతాయి. ఆ రోజంతా కూడా జయప్రదంగా గడుస్తుంది అని చెప్తూ ఉన్నాడు. రామయ్య దంపతులు ఆ పండితుడు చెప్పిన విశేషాలు అన్నీ కూడా విని అక్కడ నుండి బయలుదేరి ముందుగా ఆదిలక్ష్మి ఆలయం వద్దకు వచ్చారు. అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ తల్లికి నమస్కరించి అటు తర్వాత ధాన్యలక్ష్మి వద్దకు వచ్చారు. ధాన్యలక్ష్మిని ఎన్నో విధాలుగా స్తుతించి తరువాత ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్ములను దర్శించారు. ఎంతో దివ్యమైన తేజస్సుతో, అద్భుతమైన పట్టు వస్త్రాలతో, రకరకాల దివ్య ఆభరణాలతోనూ అష్టలక్ష్ములు అందరూ కూడా ఎంతో అద్భుతంగా దర్శనాన్ని ఇచ్చారు. రామయ్య దంపతులు అష్టలక్ష్ములను ఎన్నో విధాలుగా స్తుతించి తమను కరుణించవలసిందిగా ప్రార్థించారు. ఆలయం నుండి వెలుపలకు వచ్చేటప్పుడు రామయ్య ఒక్కసారి కనులు మూసుకుని శ్రీ మహాలక్ష్మిని ప్రార్థిస్తూ మనసులో ఇలా అనుకున్నాడు. ఓ జగన్మాత, ఓ శ్రీ మహాలక్ష్మి, నీవు నన్ను కరుణించి అంతులేని ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తే నేను మా ఊరిలో తప్పకుండా నీ అష్టలక్ష్మి స్వరూపాలతో అద్భుతమైన ఆలయాన్ని నిర్మిస్తాను తల్లి అని అనుకున్నాడు. అటు తర్వాత ఆ దంపతులు ఇద్దరూ కూడా తిరిగి తమ ఊరు చేరుకున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మి తల్లి అనుగ్రహం వలన రామయ్య కుటుంబము మంచి అభివృద్ధిని సాధించింది. కుమారులిద్దరికీ మంచి చదువులు కలిగి ఉన్నత ఉద్యోగాలు లభించాయి. కుమార్తెలకు మంచి వరులతో వివాహాలు జరిగాయి. స్నేహితులు కొంతమంది సహాయం చేయగా రామయ్య రెండు మూడు వ్యాపారాలను ప్రారంభించాడు. ఆ శ్రీ మహాలక్ష్మి తల్లి అనుగ్రహం వలన ఆ వ్యాపారాలు అన్నీ కూడా ఎంతో అభివృద్ధి చెందాయి. ఎన్నో లాభాలు వచ్చాయి. చుట్టుపక్కల గ్రామాలలో రామయ్య అంతటి ధనవంతుడు లేడని ప్రజలు చెప్పుకునేవారు. ఇంత సంపద రావడంతో తాను ఆ రోజున ఆ శ్రీ మహాలక్ష్మి దేవాలయం కట్టిస్తానని ఆ జగన్మాతకు ఇచ్చిన మాటను మరిచిపోయాడు. ధన సంపాదనలో పడి భగవంతుణ్ణి స్మరించడం కూడా మరిచిపోయాడు. తమకు ఇచ్చిన మాట తప్పినందుకు అష్టలక్ష్ములకు ఆగ్రహం కలిగింది. అంతే, ఎంతో వెలిగిపోతున్న ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు రాసాగాయి. ఆదిలక్ష్మి అనుగ్రహం కోల్పోవడంతోనే రామయ్యకు వ్యాపారం మీద పట్టు సడలిపోయింది. తన సరుకు అమ్ముడుపోవడం కష్టంగా మారిపోయింది. తను ఎంత నాణ్యమైన సరుకులు విక్రయించినా కొనేవారు లేక వ్యాపారంలో నష్టం రావడం మొదలైంది. వ్యాపారం ఇలా ఉండగా ధాన్యలక్ష్మి అనుగ్రహం కోల్పోవడంతో పంట సరిగ్గా రాలేదు. అకాల వర్షాలు వచ్చి అంతా కూడా నీటిలో కొట్టుకుని పోయింది. అటు వ్యాపారము సరిగ్గా లేక ఇటు పంట కూడా చేతికి రాక రామయ్య నానా కష్టాలను పడసాగాడు. ఇది ఇలా ఉండగా ధైర్యలక్ష్మి కూడా ఆగ్రహించడం చేత తనలో ఇన్ని రోజుల నుండి ఉన్న ధైర్యం మొత్తము కూడా సన్నగిల్లిపోయింది. వ్యాపారం దెబ్బతిన్నప్పటికీ, పంట కోల్పోయినప్పటికీ మరలా వచ్చే సంవత్సరం పుంజుకోవచ్చు అని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ధైర్యలక్ష్మి కూడా ఆగ్రహించిందో రామయ్య ధైర్యం మొత్తము కూడా కోల్పోయాడు. ఏ పని చెయ్యలేకపోయాడు. ఏదో తెలియని నిరాశ రామయ్యను ఆవహించింది. కొన్ని రోజులకు గజలక్ష్మికి కూడా రామయ్యపై ఆగ్రహం కలిగింది. అక్కడితో రామయ్య అప్పుల పాలయ్యాడు. తాను ఉన్న ఇంటిని కూడా తాకట్టు పెట్టవలసి వచ్చింది. ఆ విధంగా అష్టలక్ష్ములైన ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్మి ఆగ్రహానికి గురి అయిన వాడై రామయ్య అనేక కష్టాలను పడ్డాడు. చివరికి ఒకనాడు ఇల్లు కూడా అప్పుల వారి పాలైపోయింది. ఇక అద్దె ఇంట్లో నివసించసాగాడు. ఎంతో వైభవంగా బతికిన ఆ ఊరిలో తాను ఎందుకు కొరగాని బికారివానిలాగా బతకవలసి వచ్చింది అని చింతించాడు. ఇదంతా కూడా తన పూర్వజన్మ కర్మఫలమని తలిచాడు. అంతే తప్ప తాను అష్టలక్ష్ములకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోనందువలనే ఇది జరిగింది అని గ్రహించలేకపోయాడు. కాలం ఇలా గడుస్తూ ఉండగా ఒకసారి ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. అతను ఎంతో మహిమ కలవాడని, ఎవ్వరి జాతకమైనా ఎంతో నిక్కచ్చుగా చెప్తాడని ఊరంతా చెప్పుకుంటూ ఉన్నారు. ఆ మాటలు విన్న రామయ్య దంపతులు ఒకనాడు ఆ సాధువు వద్దకు వెళ్లి తమ పరిస్థితిని విన్నవించారు. వీరి మాటలు అన్నీ కూడా సావధానంగా విన్న సాధువు కళ్ళు మూసుకుని కొద్దిసేపు ధ్యానం చేసి ఏదో స్ఫురించిన తర్వాత కనులు తెరిచి రామయ్య దంపతులతో ఇలా అన్నాడు. నాయనలారా, శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోల్పోవడం వలనే మీకు ఈ గతి పట్టింది. నీవు ఒకసారి మీ బంధువుల యొక్క ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళి ఆ తల్లులందరినీ దర్శించి వారికి ఒక అద్భుత ఆలయాన్ని మీ ఊరిలో కూడా కట్టిస్తానని మొక్కుకున్నావు. కానీ ఎంతో ధనం సంపాదించిన తరువాత నువ్వు కాలక్రమేణా ఆ మాటలు మరిచిపోయావు. ఆ తల్లులందరూ నిన్ను అనుగ్రహించడం వల్లనే నీవు వ్యాపారంలో ఎంతో లాభాలను ఆర్జించడం జరిగింది. నీ పంటలు అన్నీ కూడా ఎంతో ఎక్కువ దిగుబడిని ఇచ్చాయి. కానీ నీవు ఈ విషయం గ్రహించక అష్టలక్ష్ముల ఆగ్రహానికి గురి అయినావు. ఆడిన మాట తప్పడం వలనే నీకు దుస్థితి పట్టింది అని అన్నాడు. అప్పుడు రామయ్య ఆ సాధువుతో, స్వామి, ఇప్పుడు నాకు గుర్తు వచ్చింది. నేను మా ఊరిలో అష్టలక్ష్మీ దేవాలయం కట్టిస్తానన్న మాట నిజమే. కానీ నాకు ఐశ్వర్యం కలగగానే కానరాని అహంకారంతో పడి ఆ తల్లులకు ఇచ్చిన మాట మరిచిపోయాను. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నేను ఆ మొక్కుని ఎలా తీర్చగలను? ఈ పరిస్థితి నుంచి బయటపడి మార్గం దొరికినట్లయితే తప్పకుండా ఈసారి నేను నా మొక్కు తీరుస్తాను. ఈ దుర్భర కష్టాల నుండి బయటపడే ఉపాయం చెప్పి మమ్మల్ని అనుగ్రహించవలసిందని ప్రార్థించాడు. అప్పుడు ఆ సాధువు వారితో ఇలా అన్నాడు, ఓ దంపతులారా, మీరు ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడే పదకొండు రోజులు నిద్రించి రోజూ ఉదయాన్నే ఆ ఆలయ ఆవరణ అంతా మీ చేతులతో శుభ్రం చేసి ఆ అష్టలక్ష్ములను సేవించండి. అప్పుడు మీకు ఆ తల్లుల అనుగ్రహం కలిగి మీ పూర్వ వైభవం మీకు కలుగుతుంది అని అన్నాడు. ఆ మాటలు విన్న రామయ్య దంపతులు అలాగే చేస్తామని చెప్పి ఆ సాధువుకి నమస్కరించి అతని వద్ద సెలవు తీసుకుని తమ ఇంటికి వెళ్లారు. ఆ రామయ్య దంపతులు ఇద్దరూ మరునాడే బయలుదేరి ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఆలయం పక్కన ఉన్న ధర్మసత్రంలో బస చేశారు. ఆ ధర్మసత్రంలో పదకొండు రోజులు ఉండి రోజూ ఉదయాన్నే లేచి త్వర త్వరగా కాలకృత్యాలను తీర్చుకుని ఆలయ ప్రాంగణం అంతా చీపురు తీసుకుని శుభ్రంగా ఊడ్చేవారు. అటు తర్వాత నీళ్లు చల్లి సుశీల మంచి ముగ్గులు పెట్టేది. ఆ విధంగా ఆ అష్టలక్ష్ములను పదకొండు రోజులు సేవించిన వారి వారింట తిరిగి అమ్మవారి అనుగ్రహం కలిగింది. అటు తర్వాత తమ ఊరు వచ్చారు. ఆ మరునాడే ఎప్పుడో దేశాంతరములు వెళ్ళిన ఒక పాత స్నేహితుడను కలిసి రామయ్య దీన పరిస్థితి తెలుసుకుని ఎంతో బాధపడి తిరిగి ఏదైనా వ్యాపారం ప్రారంభించవలసిందిగా కొంత సొమ్ముని ఇచ్చాడు. ఇది శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం తప్ప మరొకటి కాదు అని ఆ దంపతులు ఇద్దరూ కూడా అనుకున్నారు. ఆ జగన్మాత అనుగ్రహంతో కొద్ది రోజులలోనే వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందింది. ఆ లాభాలతో మరొక వ్యాపారాన్ని ప్రారంభించి దానిలో కూడా ఎన్నో లాభాలను గడించారు. వచ్చిన సొమ్ముతో తిరిగి సొంత ఇల్లు కట్టుకున్నారు. రెండు ఎకరాల పొలం కూడా కొనుక్కున్నారు. ఆ అష్టలక్ష్మి అనుగ్రహంతో ఆ సంవత్సరం పంటలు బాగా పండి ఎంతో ఆదాయం లభించింది. రెండు సంవత్సరాలలో పోగొట్టున దానికన్నా ఎక్కువ సంపాదించాడు. ఇక ఏ మాత్రమూ కూడా ఆలస్యం చేయకూడదని తెలిసి పండితులను పిలిచి ఆ అష్టలక్ష్మి ఆలయం శంకుస్థాపనకై శుభముహూర్తం నిర్ణయించాడు. ఆ మహాలక్ష్మి అనుగ్రహంతో ఆ ఆలయం కొద్ది కాలంలోనే ఎంతో అద్భుతంగా నిర్మించడం నిర్మించబడింది. చుట్టుపక్కల ఉన్న ఊర్లలో ఇంత దివ్యమైన ఆలయం ఎక్కడా లేదు అని పేరు వచ్చింది. రోజు ఎంతో భక్తులు వచ్చి అష్టలక్ష్ములను దర్శించి ఆనందపడి వెళ్ళేవారు. రామయ్య దంపతులు బ్రతికినంతకాలం కూడా సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందారు. ఆ మహాలక్ష్మిని నమ్మి కొలిచిన వారికి ఎటువంటి కష్టాలు కూడా దరిచేరవు, సర్వ సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. పూర్వకాలంలో అవంతి నగరంలో ధర్మయ్య, శ్యామల అనే దంపతులు ఉండేవారు. ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితాన్ని గడిపేవారు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. ఒక సంవత్సరము కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవడానికే చాలా కష్టపడ్డారు. ఆ తర్వాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ కూడా తిండి గింజలు దొరకక నానా ఇబ్బందులు పడ్డారు.
ధర్మయ్య పరిస్థితి మరీ దారుణంగా ఉన్నది. తినడానికి రెండు పూటల భోజనం లేదు. ఆ కారణంగా వారు మరమరాలను తింటూ కాలాన్ని గడుపుతూ ఉన్నారు. కానీ ఆ దంపతులు ఇంత కష్టకాలంలో కూడా భగవంతుణ్ణి మరవలేదు. వారి ఇంట్లో తరతరాల నుంచి వస్తున్న శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం ఒకటి ఉన్నది. ఆ విగ్రహాన్ని రోజూ భక్తి శ్రద్ధలతో పూజించేవారు. రోజు ఏదో ఒక పదార్థం తప్పకుండా నైవేద్యం పెట్టేవారు. అయితే రెండు సంవత్సరాల నుంచి కరువు వల్ల ఇంట్లో ఏ పదార్థాలు లేకపోవడం చేత ఇంటి ఆవరణలో తులసి మొక్క ఉంచి ఒక దళాన్ని శ్రీ లక్ష్మీనారాయణులకు భక్తితో కనులకు అద్దుకుని సమర్పించేవారు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు రాత్రి పది గంటల సమయంలో తలుపులు తట్టిన శబ్దమైంది. ఈ వేళలో ఎవరు వచ్చి ఉంటారా అని ఆలోచించి తలుపులు తీసిన ధర్మయ్య చూస్తూ ఉండేసరికి మధ్య వయస్కురాలైన ఒక ముత్తైదువు కనిపించింది. ఆమె ఏదో దివ్య తేజస్సు ఆమెలో కనిపించింది. ఇంత రాత్రివేళ ఇలా ఒంటరిగా వచ్చిన ఈమె ఎవరై ఉంటుందా అని తలుస్తూ ఉండగా ఆమె వీరితో ఇలా అన్నది, నాయనా, నేను పొరుగు ఊరు నుంచి ఈ ఊరికి వెళుతూ దారి తప్పి ఇటుగా వచ్చాను. రాత్రి కావడంతో దారి సరిగ్గా తెలియడం లేదు. ఈ రాత్రి మీ ఇంట్లోనే విశ్రమించి తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోతాను అన్నది. అప్పుడు ఆ దంపతులు ఇద్దరూ ఆమెను లోపలికి రమ్మని ఆహ్వానించారు. అతిథి భగవంతుడితో సమానం అంటారు కదా, కానీ ఆమెకు ఇవ్వడానికి ఇంట్లో ఏమీ కనిపించడం లేదు. కాసిన్ని మంచినీళ్లు మాత్రమే ఇచ్చారు. ఇంట్లో పడుకోవడానికి ఒక చాప మాత్రమే ఉంది. ఆ చాపను ఆమెకు ఇచ్చారు. ఆ రాత్రి ఆమె ఆ చాప పైనే నిద్రించింది. తెల్లవారుగానే లేచి తిరిగి వెళ్ళడానికి సిద్ధమైంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అన్నారు, తల్లి, నువ్వు తేజస్సుతో సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మిలాగా ఉన్నావు. నిన్ను ఒట్టి చేతులతో పంపుతున్నందుకు ఎంతో బాధగా ఉన్నది అని అన్నారు. అప్పుడు ఆమె, ఓ దంపతుల్లారా, మీరు చింతించవలదు, మీ ఇంట ఉండడానికి ఒప్పుకున్నారు, అదే చాలు అని అన్నది. అప్పుడు శ్యామలమ్మ ఆమెకు బొట్టు పెట్టి పంపించింది. ఆమె వెళ్ళిన తర్వాత కాసేపటికి ఇంట్లో ఏదో చప్పుడు వినిపించింది. ఏమిటా అని ఇల్లంతా చూడగా శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహం వద్ద శబ్దం వస్తున్నట్లుగా వారు గమనించారు. అక్కడ కొన్ని బంగారు నాణ్యములు పడి ఉన్నాయి. అప్పుడు వారికి జరిగిందంతా కూడా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరి ఎవరో కాదు, సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మియే. ఆ తల్లికి తామేమీ ఇవ్వలేకపోయామే అని, కనీసము తగిన వసతి కూడా కల్పించలేకపోయామే అని బాధపడ్డారు. ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతించారు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగిన ఆ కుటుంబము చాలా సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. వారి పిల్లల వివాహాలు ఎంతో ఘనంగా జరిపించారు. జీవించినంత కాలము సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తిని పొందారు. దీపము లక్ష్మీ స్వరూపము. ధర్మయ్య దంపతులు రోజు శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం వద్ద దీపాన్ని వెలిగించేవారు. ఎంతటి కష్ట సమయమైనా దీపారాధన మాత్రము మానలేదు. అందువలనే శ్రీ మహాలక్ష్మి ఎంతో సంతోషించి వారిని అనుగ్రహించింది. దీపము జ్ఞాన స్వరూపము, దీపము ఐశ్వర్య స్వరూపము. దీపం ఉన్న చోట శ్రీ మహాలక్ష్మీదేవి చిరునవ్వుతో ఉంటుంది. ఎవరైతే నిత్యము దీపారాధన చేస్తారో వారు సిరి సంపదలతో తొలతూగుతారు. దేనికి ఎటువంటి లోటు ఉండదు. ధన ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఆ తల్లి అనుగ్రహం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.